ఉభయ గోదావరి జిల్లాల్లో సంక్రాంతి కోడి పందాల సందడి మొదలైంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
సంక్రాంతి కోడి పందాలంటే ఏ విధంగా కుటుంబ సమేతంగా ఎలా వస్తారు మనం ఒకసారి చూడొచ్చు, మాట్లాడదాం. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారేంటి?
భీమవరం నుంచి వచ్చాం.
భీమవరం నుంచి వచ్చారు. భీమవరం దగ్గర కూడా బాగా పందాలు జరుగుతాయి కదా ఇక్కడ గోపాలపురం.
ఇక్కడ నానమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము.
ఎలా ఉంది ఇక్కడ మొత్తం చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
మొత్తం బాగుంది.
ఏంటి ఇది మీ పుంజ, పందెం పుంజ బరిలోకి దించేదా?
ఫొటోస్ కోసం.
ఫొటోస్ కోసం. ఓకే. అంటే మీరు ఇది ఫస్ట్ టైమా, ఎన్నోసారి చూడడం ఇది కోడి పందాలు ఇక్కడ?
మాక్సిమం ఎవ్రీ ఇయర్ వస్తాం అన్న.
ఈసారి ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది. ఇందాక అక్కడికి వెళ్ళొచ్చాము, చాలా ఎంజాయ్ చేసాము.
మీరేమో
మేము ఎవ్రీ ఇయర్ వస్తామండి ఇక్కడికి. అత్తయ్య వాళ్ళ ఊరికి. ఇక్కడ ఒక వన్ డే గడిపి, మేము భీమవరంలో వన్ డే గడిపి అట్లా 3 డేస్ 3 ప్లేసెస్లో గడుపుతాం. బాగా ఎంజాయ్ చేస్తాం ఫ్యామిలీ తోటి. కోడి పందాలు చూడడం ఇష్టం, బాగా ఇంట్రెస్ట్. పిల్లలకి కూడా చూపిస్తాము. చూడటానికి ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేమైతే భీమవరం నుంచి ఇక్కడికి వచ్చాం.
ఓకే, భీమవరానికి అంటే మీరు ఎక్కడ ఉంటారు ఏంటి?
భీమవరంలోనే ఉంటాం.
ఓకే, అంటే ఈ మూడు ఏరియాలు మూడు జిల్లాలు కవర్ చేస్తారా సంక్రాంతి 3 రోజులు?
సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి ఒకసారి ఒక రోజు, అత్తయ్య వాళ్ళ ఇంటికి ఒక రోజు, మా ఇంటి దగ్గర ఒక రోజు, అట్లా 3 ప్లేసెస్ కవర్ చేస్తాం. మొత్తం అందరినీ కలవాలి కదా, అందరినీ కలవడమే సంక్రాంతి అంటే హ్యాపీగా ఉంటుంది.
ఎలా అనిపిస్తుంది చూస్తుంటే ఇక్కడ సంక్రాంతి కోడి పందాల బరువుల దగ్గర అంతా ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా ఎంజాయ్మెంట్ గా అనిపిస్తుంది. ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్. మా లేడీస్ గమ్మున బయటికి రాము, కొత్త ప్లేస్ చూసినట్టు ఉంది. షాపింగ్ మాల్కి అట్లా ఎట్లా వెళ్తామో ఇది కూడా ఒక రోజు జస్ట్ చూడడానికి ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది.
సహజంగా లేడీస్ కోడి పందాలు అంటే దూరంగా ఉంటారు, రారు అని అంటూ ఉంటారు. మీకు ఎందుకు చూడాలనిపించింది, ఎందుకు అనిపించింది మీకు?
అది భీమవరం కోడి పందాలకు పెట్టిన పేరు.
అంటే మహిళలు వేరు, భీమవరం మహిళలు వేరు. సంక్రాంతి వచ్చిందంటే ఖచ్చితంగా కోడి పందాలు చూడాలి.
ఖచ్చితంగా భీమవరం మహిళ వేరు. మేము పందాలు వేస్తాం, బాగా చేస్తాం, బాగా ఎంజాయ్.
మీరు కూడా అప్పుడప్పుడు పందెం వేస్తుంటారా?
ఇప్పుడే వేసొచ్చు.
వేసి వచ్చారా? ఎంత కట్టారు ఏంటి?
10,000 వేసాం, వచ్చింది.
నెగ్గారా? అయితే పార్టీ మరి 10,000 నెగ్గారు.
ఇస్తాం తప్పకుండా, భీమవరం రండి.
అంటే ఎలా ఎన్ని గంటల వరకు ఉంటారు ఇక్కడ? ఏంటి కంప్లీట్ గా?
లేదు, మార్నింగ్ టెంపుల్ అట్లకి వెళ్ళి ఆఫ్టర్నూన్ నుంచి ఇక్కడికి వచ్చాం. ఇక్కడ ఒక 2 hours 3 hours spend చేసి మళ్ళీ ఈవినింగ్ వేరే ప్రోగ్రామ్ మూవీకి వెళ్తాం అట్లా.
మీ పేరు?
శరణ్య.
ఎలా ఉంది ఇక్కడ, ఎలా అనిపిస్తుంది పందాల హడావుడి?
బాగుంది.
ఒకసారి పుంజులు పట్టుకుని ఎలా పట్టుకుంటారు?
మీరు ఏం చదువుతున్నారు?
MBBS first.
MBBS చదువుతున్నారు. ఎంబీబీఎస్ చదువుతున్నారు. కోడి పందాలు ఏంటి, ఇక్కడ కోడి పందాలు చూడాలని ఎందుకు అంత ఇంట్రెస్ట్ మీకు?
బాగుంటాయి అంతే. ఎవ్రీ సంక్రాంతికి ఒక 3 డేసే కాబట్టి బాగుంటాయి. ఎంజాయ్ చేయడానికి కానీ ఫన్ కానీ బాగుంటుంది.
మీరు కూడా బెట్టింగ్ కడుతూ ఉంటారా? పందాలు కాస్తుంటారా? ఎంత కట్టారు?
ఇందాక 6K వేసాము, వచ్చింది. 2 సార్లు 6K వేసాము, 12K వచ్చింది.
12K వచ్చిందా? 6 6 12 వచ్చింది.
6 6 రెండు పందాల మీద 12K వచ్చింది.
ఓకే, అంటే ఇంకా కంటిన్యూ వేస్తారా?
కంటిన్యూ ఏమో అప్పుడప్పుడు వేస్తాము. ఇప్పుడు కంటిన్యూ వేస్తే మళ్ళీ పోతాయి, అవి డెఫినెట్ గా పోతాయి, ఉండవని 6K వేస్తాం.
ఓకే, కంటిన్యూ చేస్తే పోతాయి అనేది ఒక ఐడియా ఉందా మీకు?
సెంటిమెంట్ కంటిన్యూ వేస్తే పోతాయని ఒక 2 టైమ్స్ వేసాను, వచ్చింది. థర్డ్ టైం వేస్తే డెఫినెట్ గా పోతాయని వచ్చేసాను. ఇంకా సరణ్య.
మీ పేరండి? సరే సరే, మీరు ఇప్పుడు బెట్టింగ్ అంటే పందెం కట్టేటప్పుడు ఎలా పందెం కడతారు? మీకు ఎలా తెలుస్తుంది ఆ పుంజు గెలుస్తుంది, ఈ పుంజు గెలవదు అనేది ఎలా తెలుస్తుంది?
ఏ పుంజు బాగుండి నచ్చితే ఆ పుంజు మీద వేస్తాం అంతే. వేరే
ఓకే, ఇప్పటికైతే 12,000 వచ్చింది. నెక్స్ట్ ఏంటి, ఎక్కడ రేపు ఏ బరికి వెళ్ళబోతారు, ఎలా ఉంటుంది, 3 రోజులు ఎలా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ?
12K వచ్చింది. రేపు ఉండి వెళ్తాము, థర్డ్ డే భీమవరం వెళ్తాం, లాస్ట్ డే భీమవరంలో వెళ్తాము. రేపు అయితే ఉండి.
Thank you. ఓవరాల్గా ఈసారి ఎలా అనిపిస్తుంది హడావుడి? ఎవ్రీ ఇయర్ చూస్తుంటారు కదా, ఈసారి ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది, ఎవ్రీ ఇయర్ బాగుంటది. మళ్ళీ ఇయర్ సంక్రాంతి అయిపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తాం.
Thank you so much. అది ఒకసారి చూడొచ్చు మీరు, ఉభయ గోదావరి జిల్లాల్లో సంక్రాంతి అంటే ఇది ఏదో ఇక్కడ బెట్టింగ్లు మాత్రమే కాదు, సాంప్రదాయబద్ధంగా కుటుంబ సమేతంగా అందరూ వస్తారు. ఇలా ఎంబీబీఎస్ స్టూడెంట్లు కూడా వచ్చి బెట్టింగ్ ఆడుతున్నారంటే సంక్రాంతి ఏ స్థాయిలో ఇక్కడ జరుగుతుంది, ఎంత సరదాగా ఇక్కడ సంక్రాంతి వేడుక జరుగుతుందని చూడొచ్చు. కేవలం ఇవి కోడి పందాలు, కోడి పోటీలే కాదు, అన్ని కుటుంబాలని దూర ప్రాంతాల నుంచి ఉన్న వారందరినీ కూడా ఒక చోట ఏకం చేసే పండుగ ఇది. అతి పెద్ద పండుగ, 3 రోజుల పాటు వచ్చే పండుగ. ఒకసారి అంటే మనం బరిలో విజువల్స్ చూపించలేము, కోళ్లు కొట్లాడేలు చూపించలేము కాబట్టి ఒకసారి ప్యాన్ చేసి చూడొచ్చు ఇక్కడ ఎలా ఉంటుందనే పరిస్థితి.
కూర్చోండి కూర్చోండి.
ఇక్కడ రకరకాల ఆటలు జరుగుతూ ఉంటాయి. కోడి పందాలంటే కేవలం 2 కోళ్ల కొట్లాట మాత్రమే కాదు, ఇక్కడ పేకాట, గుండాట, ఇలా రకరకాల ఆటలు జరుగుతూ ఉంటాయి. మరో పక్క చూస్తే పక్కన క్రీడలు కూడా జరుగుతూ ఉంటాయి. కబడ్డీ పోటీలు జరుగుతూ ఉంటాయి, ఎడ్ల బండ్ల పోటీలు జరుగుతూ ఉంటాయి. ఇలా సంక్రాంతి 3 రోజులు గోదావరి జిల్లాల్లో ఎవరు ఊహించని స్థాయిలో ఒక సందడి వాతావరణం నెలకొని ఉంటుంది. దూర ప్రాంతాల నుంచి, అటు అమెరికా నుంచి హైదరాబాద్ వరకు అన్ని వాహనాలు కూడా గోదావరి జిల్లాల వైపే తరలి వస్తుంటాయి. శేషు ABP Desam, Gopalapuram, east Godavari.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.